Rajamouli Sai Korrapati కాంబినేషన్లో నాని సమంతలతో వచ్చిన ఈగ సినిమా ఏ రేంజ్ హిట్ అన్నది అందరికీ తెలిసిందే. ఈ సినిమాకు సీక్వెల్ వస్తుందని ఎప్పటి నుంచో టాక్ ఉంది. పైగా దర్శకుడు రాజమౌళి దగ్గర ఈ మేరకు స్క్రిప్ట్ పూర్తిగా ఒకటి రెడీ అయి ఉందని వారి దగ్గర ఉన్న వాళ్ళు చెబుతున్నారు. అయితే లేటెస్ట్ న్యూస్ ఏమిటంటే రాజమౌళి సూపర్ విజన్లోనే ఈగ వెబ్ కామిక్ సిరీస్ను స్టార్ట్ అవుతుందని ఇటీవలే Amazon Premium వీడియోస్తో టైఅప్ పెట్టుకొని బాహుబలి కామిక్ సిరీస్ను స్టార్ట్ చేశారు. వారానికి ఒకటి వంతున ఇప్పటికే రెండు మూడు విడుదల చేశారు. వీటికి ఆదరణ బాగుంది. వేరే వాళ్ళతో కలిసి రాజమౌళి నిర్మాతగా ఈ ప్రాజెక్టును చేస్తున్నారు. అలాగే ఈగ సినిమా సిరీస్ కూడా చేయాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టుకు కథ లైన్ అందించడం, సూపర్విజన్ నిర్మాణంలో భాగస్వామ్యం రాజమౌళికి ఉంటుంది. మరో నిర్మాతగా సాయి కొర్రపాటి ఉంటారు. బాహుబలి వెబ్ కామిక్ సిరీస్ను ఎగ్జిక్యూట్ చేస్తున్న వారే దీనికి చేపడతారని తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మి స్తర్స్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.